హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఏంటి మళ్ళీ చేపల కూరేనా అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, మాకు ఎక్కువగా చేపలే దొరుకుతాయి. మరి అవి కూడా చేపలు అంటే అన్నీ ఒకే రకం చేపలు కాదండి. ఇదైతే కొయ్యింగ చేప, దాన్ని అయితే నేను ఇప్పుడు వండుతున్నానండి. దీనికోసం అయితే నేను ఏం చేస్తున్నానంటే పాతకాలంలో లాగా మొత్తం అన్నీ కలిపి పెడదాము అనేసి అయితే రెడీ చేసుకుంటున్నానండి. దీనికోసం ఉల్లిపాయ పేస్ట్ రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను కచ్చాపచ్చాగా. అలాగే టమాటాలు కూడా తీసుకొని అది కూడా అలాగే చేసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, మొత్తం మసాలా అంతా కూడా రెడీగా పెట్టుకున్నాను. చేపల కూర మంచిగా అయితే చాలా బాగా వచ్చిందండి. మరి నేను ఎలా చేస్తున్నానో ఒకసారి మీరు కూడా చూసేయండి. పాన్ తీసుకొని మొత్తం అన్నీ కూడా అందులో వేసేసుకున్నానండి. ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకొని ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాను. అలాగే చింతపండు కూడా ఎక్కువనే తీసుకున్నాను. ఒక పెద్ద సైజు పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు మీద కొద్దిగా ఎక్కువైతే తీసుకున్నాను. అంటే మాకు మా చింతపండు చాలా పుల్లగా ఉంటుందండి. దాని మూల నేను పెద్ద నిమ్మకాయ సైజు అంత మాత్రమే తీసుకున్నాను. అది నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఇప్పుడు అందులో వేసేసి అన్నీ కూడా కలిపేస్తున్నానండి ఒకదాని వెనకాల ఒకటి. ఆయిల్ కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలని దాంట్లో సర్దుకుంటున్నాను. చేప ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక పావు గంట 2 నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ తర్వాత కనుక మనం వండుకుంటే కూర అయితే చాలా బాగుంటుందండి. చేపల కూరని మనం ఎన్ని రకాలుగానైనా వండుకోవచ్చండి, అది మన ఇష్టం. ఏ చేప అయినా ఇలాగే వండుకోవాలి అలాగే వండుకోవాలి అన్నది ఏమీ లేదు కదా. మన ఇంట్లో వాళ్ళకి ఎలా నచ్చితే మనం అలాగే వండుకొని పెట్టుకుంటాం కదా. నేనైతే ప్రతిసారిలా కాకుండా ఈసారి ఇలా చేస్తానన్నాను, అలాగే వండమన్నారు. అందుకోసమని నేను ఇలా వండుతున్నానండి. అన్నీ కలిపేసుకుని కలబెట్టుకుని పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మట్టి దాకలో వండుకుంటే పొయ్యి మీద పెడితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మన దగ్గర అవి లేవు కాబట్టి మట్టి దాకలు అయితే నేను ఇందులో అయితే వండుతున్నానండి. ఇప్పుడు ఏది కూడా వాడద్దు అంటున్నారు కదా, నా దగ్గర ఇవే ఉన్నాయండి. ఇక మార్చేద్దాం అనుకుంటున్నాను. ఏం కొనుక్కోవాలో ఎలాంటివి కొనుక్కోవాలో తెలియట్లేదండి. మీకు తెలిస్తే ఏదైనా మంచిది నాకు కామెంట్ చేయండి, అలాంటివి కొనుక్కుంటాను. చేప ముక్కల్ని నీట్గా కడుక్కునేటప్పుడే శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన అనేది రాదండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని చక్కగా కడిగేసుకుంటే చాలా నీట్గా తెల్లగా కూడా వస్తాయి. ఇంకా నీసు వాసన ఎందుకు వస్తుందండి? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం, జీలకర్ర ధనియాలు అన్నీ చక్కగా మసాలాలు వేసుకుంటాం కాబట్టి కూర నీసు వాసన రానే రాదు. చక్కగా మసాలా వాసనతో చాలా మంచిగా ఉంటుంది. నేనైతే మొత్తం అన్నీ కలిపేసుకుని చక్కగా పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనం చింతపండు పులుసు కూడా వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇంకా పొయ్యి మీద పెట్టిన తర్వాత మనం ఏమీ వేయము. ఇక మొత్తం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకవేళ స్టవ్ మీద పెట్టిన తర్వాత రుచి చూసుకుంటే సరిపోద్ది. ఉప్పు సరిపడా వేసుకున్న, కారం సరిపడా వేసుకున్నప్పుడు సరిపోతుందండి. అదిగో చూపించాను కదా చింతపండు, దాన్ని గుజ్జు చిక్కగా తీసుకుని అయితే పోసుకుంటున్నానండి. దాటి మీద చింతపండు పులుసుతో సహా పోసేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు మనం స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. చాలా బాగుందండి కూర అయితే. నేను ఇలా వండుతూ చాలాసార్లు వండాను, కానీ ఇలా అయితే ఎక్కువ మొత్తంలో అయితే వండనండి. మేము ముగ్గురమే ఉంటాం కదా, ఎక్కువ ఎక్కువ వండను. సో చూసారు కదా, చింతపండు పులుసు వేసి చిక్కగా ఉందని కొద్దిగా వాటర్ వేసాను. మనకి కూర దించేటప్పుడే ఈ టెక్చర్లో ఉండాలి కాబట్టి కాస్త మనం వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి స్టవ్ మీద. చూసారు కదా, స్టవ్ ఎక్కింది కూర, ఇక అయితే ఉడికిపోతుంది. చాలా మంచి వాసన అయితే వస్తుంది. కొత్త కొత్త ఉడికిపోతున్నప్పుడే నేను ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నాను మీకు తెలుసా? పచ్చిమిరపకాయలు, ఇంకా బెండకాయలు. బెండకాయలు కూడా వేసి వండుకుంటారు కదండి. పలానా కూరలోనే వేసుకోవాలి బెండకాయలు, పలానా చేపల్లోనే వేసుకోవాలని ఏమీ లేదు. ఏ చేపల్లోనైనా బెండకాయ వేసుకోవచ్చు, దాని టేస్టే వేరు. చక్కగా పుల్ల పుల్లగా మసాలా పెట్టి బెండకాయ అయితే చాలా బాగుంటుంది. నేనైతే నిలువగా ఘాట్లు పెట్టుకొని లేతగా ఉన్నాయండి బెండకాయలు, ఒక 5-6 బెండకాయలు అయితే వేసాను. కూర చక్కగా ఇంకా ఫైనల్కి అయితే అయిపోయింది. చాలా నీట్గా వచ్చిందండి కూర అయితేని. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకోండి, సరిపోద్ది. సరిపోకపోతే వేసుకోండి. ఇక లాస్ట్లో మట్టుకి కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకొని వండిన వెంటనే తినకుండా పొద్దున్న వండుకుంటే సాయంత్రం తినండి, సాయంత్రం వండుకుంటే పొద్దున్న తినండి. మంచి చేప తెచ్చుకొని అన్ని మసాలాలు పట్టించి చక్కగా దాన్ని నీట్గా వండుకున్న తర్వాత తినకుండా పొద్దున్న దాకా చూడాలంటే ఆగుతుందా? ఆగదు కదండి. అందుకే చక్కగా వేసుకొని ప్లేట్లో తినండి, చాలా బాగుంటుంది. మిగతా కూర ఏమన్నా ఉంటే పొద్దున్న తినండి, పొద్దునకి ఎలాగో ఉంటుంది కదా, మొత్తం అంతా మనం ఇప్పుడు తినేయం కదా. మిగతా కూర ఉంటే పొద్దున్న మార్నింగ్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు దాకా ఆగలేని ప్రాణాలు మరి ఎలాగండి మరి, అందుకే ఇప్పుడే తినేయాలి. తినేయండి మరి చక్కగా. నేనైతే మసాలా వేసేసి కదుపుతున్నాను, గట్టి పెట్టకూడదు కదా అని గిన్నెను అక్కడక్కడే తిప్పుతున్నాను అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching.